అక్క, గీ కుట్టు ఇట్లా ఎందుకు వస్తుంది?
ఎందుకు ఇది
వేరే బ్లౌజ్కి ఏమో మంచిగా వచ్చింది, ఈ బ్లౌజ్కి ఏమో ఇక అసలు మొత్తం కింది పక్కనే పైన మంచిగా ఉంది.
కిందికే వస్తుందా? మీదికి మంచిగా వచ్చింది మరి.
ఈ బ్లౌజ్కి ఎందుకు క్లాతా లేకపోతే?
దారం చేంజ్ చేసిన.
చేసిన పైన మంచిగా వస్తుంది, కిందిది ఎట్లా?
పూస కుట్లు లెక్క వస్తుంది. దారం కరెక్ట్ పెట్టినా
చూడు.
మేడం, నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి కుడుతున్నావు. ఇగో
ఏమి?
ఏం చూడు, దారం వెనకాల నుంచి వచ్చింది.
వెనకకు పడ్డది.
కుట్టు పూస కుట్టు వస్తుంది అక్క, పూస కుట్టు వస్తుంది అక్క అంటారా?
అందుకే వత్తలేదా?
ఏ చూడు, ఇది రౌండ్లా తిరగాలి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఎన్ని సంవత్సరాలు కుట్టినా కానీ అప్పుడప్పుడు ఇట్లా అయితే చూసుకోవాలి. నేను అడిగాను అంటే నాన్న దారం కరెక్ట్ చూసుకున్నావా, దారం పెట్టినావా అని. ఇప్పుడు పెట్టి చూద్దాం, కుట్టుదాం, కుట్టి చూపిస్తా, ఇట్లా పట్టుకో. దానిలో చూసినా నీట్గా వచ్చింది.
ఓకే.
చూసుకో జరా, మిషన్ చూసుకుంటే ఇది ఓసారి ఇక్కడ కూడా పడిపోతుంది, ఓసారి ఇక్కడ కూడా పడిపోతుంది, అర్థం కాదు. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టాలనిపిస్తుంది కానీ ఈ రింగ్లో కూడా ఓసారి దీన్ని వెనకాల నుంచి వస్తే మళ్ళీ కుట్టురాదు. ఇక్కడ కూడా సేమ్, అర్థమవుతుందా? చూసుకోవాలి. ఓసారి ఏమో కొంచెము థ్రెడ్ కూడా కొంచెం బూర్ బూర్ లాంటివి వస్తాయి. మనం వాడే కంపెనీ కాక వేరే కంపెనీ తీసుకొస్తే కూడా ఇంట్లో టైట్ టైట్గా బూర్ అనేది కొంచెం ఇట్లా బూర్లు వేసినట్టు అవుతుంది కదా, అవి మనకి కింద కొంచెం లైట్గా పూస కుట్లాగా వస్తుంది. ఓకేనా? దారం చేంజ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా దారం ఉందో లేదో చూసుకొని తర్వాత ఒక్కొక్కసారి దారం కూడా చెక్ చేసుకో. ఓకేనా?
ఓకే.